1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం లభించింది. కానీ బ్రిటిష్ పాలకుల హయాంలో హైదరాబాద్ సంస్థానంగా ఉన్న ప్రాంతం మాత్రం 1945 సెప్టెంబర్ 17న భారతదేశంలో ఏకమైంది. ఈ 400 రోజుల్లో ఏం జరిగింది? నిజాంపై జనం ఎందుకు తిరగబడ్డారు? హైదరాబాద్ సంస్థానాన్ని పాకిస్తాన్లో విలీనం చేయాలన్న ప్రయత్నాలు ఎలా బెడిసికొట్టాయి?
శతాబ్దాల బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కోసం భారతదేశ వ్యాప్తంగా పోరాటాలు జరిగాయి. స్వతంత్ర పోరాటంలో నాడు నిజాం పాలనలో గల హైదరాబాద్ సంస్థానం ప్రజలు కూడా పాల్గొన్నారు. బ్రిటిష్ పాలకుల అణచివేతలు అనుభవించారు, లాఠీ దెబ్బలు తిన్నారు, జైళ్లలో మగ్గారు. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం సిద్ధించింది. కానీ హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో చేరలేదు. హైదరాబాద్ను పాకిస్తాన్లో చేర్చాలని భావించాడు నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. కానీ ఈ ప్రతిపాదనను ఇండియన్ యూనియన్ వ్యతిరేకించింది. బ్రిటిష్ పాలకులు కూడా అది సాధ్యం కాదని తేల్చి చెప్పేశారు. దీంతో హైదరాబాద్ సంస్థానాన్ని ప్రత్యేక దేశంగా కొనసాగించాలని నిర్ణయించాడు నిజాం. 15 ఆగస్టు నాడు దేశమంతటా త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. కానీ హైదరాబాద్ సంస్థానంలో మాత్రం పసుపు రంగు ఆసఫ్జాహీ జెండాను ఎగరవేశాడు నిజాం. అంతేకాదు, హైదరాబాద్ సంస్థానంలో నిరంకుశ పాలన కొనసాగించాడు. హైదరాబాద్ సంస్థానం భౌగోళికంగా చాలా పెద్ద ప్రాంతం. తెలంగాణలోని హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలున్నాయి. అలాగే మహారాష్ట్రలోని మరాఠ్వాడాగా పిలిచే ఔరంగాబాద్, నాందేడ్, బీడ్, ఉస్మానాబాద్, బీదర్, పర్బని జిల్లాలు ఇందులో భాగమే. కర్ణాటకలోని గుల్బర్గా, రాయచూర్ జిల్లాలు కూడా హైదరాబాద్ సంస్థానంలో భాగంగా ఉండేవి. 16 జిల్లాలతో 82,698 చదరపు మైళ్ళ విస్తీర్ణంతో గల విశాలమైన రాజ్యం హైదరాబాద్ సంస్థానం. 1,63,00,000 మంది జనాభా. ఇందులో Telugu వాళ్ళు 48.2% మంది, మరాఠీలు 26.4%, కన్నడిగులు 12.3% మంది ఉండేవారు. ఉర్దూ మాట్లాడే వాళ్ల సంఖ్య 10.3%. హైదరాబాద్ సంస్థానాన్ని కాపాడుకోవడానికి రజాకార్ సైన్యాన్ని సృష్టించాడు నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. అత్యంత కిరాతకుడైన ఖాసిం రజ్వీని వాళ్లకు అధిపతిగా నియమించాడు. రజ్వీ నేతృత్వంలోని రజాకారులు రెచ్చిపోయారు. మహిళలపై అత్యాచారాలకు తెగబడేవాళ్లు. హిందువులను చంపడం, ఆలయాలను దోచుకోవడం నిత్యకృత్యంగా మారింది. నిజాం పాలనలో దొరలు, భూస్వాములు, పెత్తందారుల ఆగడాలకు హద్దే లేకుండా పోయేది. వెట్టి చాకిరీ కొనసాగింది. నిర్బంధ పన్నుల వసూళ్లు, మహిళలపై అఘాయిత్యాలు వంటి దారుణాలను జనం సహించలేకపోయారు. నిజాంపై జనం తిరగబడ్డారు. హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో కలపాలనే డిమాండ్ పోరాటాలు జరిగాయి. దీనిలో భాగంగా 1947 సెప్టెంబర్ 2న పరకాలలో జాతీయ జెండాను ఎగరవేయడానికి వేలాది మంది తరలివచ్చారు. అయితే ఆ ప్రదేశాన్ని మరో జలియన్ వాలాబాగ్లా మార్చాడు నాటి పాలకుడు.
నిజాం సైనికులు జనంపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. దీంతో 23 మంది చనిపోయారు. ముగ్గురిని నిర్బంధించిన నిజాం సైనికులు మొగుళ్లపల్లి మండలం రంగాపురం గ్రామంలో చెట్టుకు కట్టేసి కాల్చి చంపారు. దీంతో హైదరాబాద్ సంస్థానం అంతటా ఆగ్రహావేశాలు పెల్లుబికాయి. నిజాం సైన్యాన్ని ఎదుర్కోవడానికి కమ్యూనిస్ట్ సాయుధ పోరాటం తీవ్ర రూపం దాల్చింది. భారత్ నడిబొడ్డున స్వతంత్ర దేశంగా కొనసాగుతూ మరోవైపు పాకిస్తాన్తో అంటకాగుతూ వచ్చాడు నిజాం ప్రభువు. నిజాం పాలకుడి అరాచకాలను తీవ్రంగా పరిగణించారు నాటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్. హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయకపోతే భారత్కు ముప్పని కూడా భావించారాయన. దీంతో హైదరాబాద్ సంస్థానానికి నిజాం పాలన నుంచి విముక్తి కల్పించడంతో పాటు దేశంలో భాగం చేసే దిశగా పావులు కదిలాయి.
దేశ విభజన రోజే హైదరాబాద్ సంస్థానం విలీనానికి బీజం పడిందా? 13 నెలల్లో నిజాం ప్రభు అరాచకాలకు కేవలం 5 రోజుల్లో ఇండియన్ ఆర్మీ ఎలా ముగింపు పలికింది? ఇంతకీ ఆపరేషన్ పోలోకు ముందు ఏం జరిగింది? సైనిక చర్య నిజాం మెడల్ ఎలా వంచింది?
దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి 13 నెలలు గడుస్తోంది. దక్షిణ భారతంలో కీలకమైన హైదరాబాద్ సంస్థానం మాత్రం ఇండియన్ యూనియన్లో విలీనమయ్యే ప్రసక్తే లేదని మొండికేస్తోంది. అంతేకాదు, పాకిస్తాన్కు అనుకూలంగా మారుతోంది. విలీనం కోసం భారత్ ఒత్తిడి తెస్తే పాకిస్తాన్ జోక్యం కోసం హైదరాబాద్ నుంచి రేడియో సందేశాలు వెళుతున్నాయి. మరోవైపు హైదరాబాద్ సంస్థానంలో మాత్రం అరాచకం రాజ్యమేలుతోంది. రజాకారులు, నిజాం సైన్యం అకృత్యాలతో హద్దే లేకుండా పోతున్నాయి. దీంతో జనంలో ఆగ్రహం పెల్లుబుకుతోంది. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిణామంగా భావించింది నాటి కేంద్ర ప్రభుత్వం. వాస్తవానికి దేశ విభజన సమయంలోనే పాకిస్తాన్లో చేరేందుకు ప్రయత్నించారు నిజాం. అయితే దానికి భారత్ అడ్డు చెప్పింది. బ్రిటిష్ పాలకులు కూడా దానికి అంగీకరించలేదు. హైదరాబాద్ సంస్థానం నిజాం పాలనలోనే కొనసాగిన విదేశీ వ్యవహారాలను మాత్రం భారత ప్రభుత్వం నిర్వహిస్తుందనే ఒప్పందం తయారు చేశారు. అయితే ఆ ఒప్పందాన్ని నిజాం తిరస్కరించారు. తమకు సంపూర్ణ స్వాతంత్ర్యం ఇవ్వాలన్నారు, లేదా బ్రిటిష్ కామన్వెల్త్లో సభ్యదేశంగా చూడాలన్నారు. హైదరాబాద్ సంస్థానానికి రక్షణ కల్పించుకునే సాకుతో భారీగా ఆయుధాలు సమకూర్చుకున్నాడు నిజాం. అలాగే ఆస్ట్రియా నుంచి అక్రమంగా ఆయుధాలు రప్పించడం ప్రారంభించాడు. పాకిస్తాన్కి వెళుతున్న విమానం కారుణ్య సహాయం పేరుతో బీదర్ ఎయిర్పోర్ట్లో దిగేది. విమానం నుంచి ఆయుధాలు దించేవారు. 1948 మే నుంచి జూన్ 20 వరకు నిరాటంకంగా ఈ అక్రమ వ్యవహారం సాగింది. అయితే ఈ విషయం బయటపడడంతో బీదర్ బదులు వరంగల్లోని మామునూరు విమానాశ్రయానికి మకాం మార్చారు. అయితే భారత ప్రభుత్వం వినతితో బ్రిటిష్ సర్కార్ జోక్యం చేసుకుంది. ఆయుధాల అక్రమ రవాణా ఆగిపోయింది. అప్పట్లో నిజాం వద్ద 30,000 మంది సైనికులున్నారు. అలాగే 3 ఆర్మర్ రెజిమెంట్లు, అశ్విక దళం, 11 ఇన్ఫాంట్రీ బెటాలియన్లు, ఒక ఆర్టిలరీ విభాగం ఉన్నాయి. వీరికి తోడుగా దాదాపు 2 లక్షల మంది రజాకారులున్నారు. రజాకారుల్లో 50,000 మంది దగ్గర తుపాకులున్నాయి. మిగతా వాళ్లు తల్వార్ల వంటి ఆయుధాలతో దాడులకు తెగబడేవాళ్లు. విదేశాల నుంచి సమకూర్చుకున్న ఆయుధాలతో నిజాం సైన్యం మరింత బలోపేతమైంది. భారత సైన్యం తమపై దాడి చేస్తే ఎంతకాలం ప్రతిఘటించగలమని తన సైన్యాధ్యక్షుడు ఇద్రూస్ను అడిగాడు నిజాం.
ఒక్కరోజు కూడా కష్టమే అని ఇద్రూస్ సమాధానం చెప్పాడు. దీంతో సైన్యానికి తోడుగా రజాకారుల సంఖ్యను పెంచాలని నిజాం ఆదేశాలు జారీ చేశాడు. దక్షిణ భారతదేశంలో కీలకమైన హైదరాబాద్ సంస్థానంలో పరిస్థితులు దేశానికే ముప్పు తెచ్చేలా పరిణమిస్తున్నాయి. మరోవైపు అమాయక ప్రజలపై అకృత్యాలు పెరిగిపోతున్నాయి. నిజాంకి వ్యతిరేకంగా కమ్యూనిస్టుల సాయుధ పోరాటం ఉధృతమవుతోంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయడానికి వీల్లేదు. నిజాంను కట్టడి చేయాల్సిందే, కఠిన చర్యలకు సిద్ధం కావాల్సిందే అనే ఆలోచనకొచ్చారు నాటి కేంద్ర హోంమంత్రి సర్దార్ పటేల్. అయితే అదను కోసం వేచి చూశారు. 1948 సెప్టెంబర్ 11న దేశ విభజనకు కారణమైన పాకిస్తాన్ జాతిపిత మహమ్మద్ అలీ జిన్నా చనిపోయారు. నిజాంను దారికి తెచ్చేందుకు వ్యూహం సిద్ధమైంది. సైనిక చర్యంటూ ప్రారంభమైతే పరిస్థితి ఎలా ఉంటుందో నిజాంకి వివరించాలని భావించారు. భారత ప్రభుత్వం తరఫున మేజర్ జనరల్గా ఉన్న మున్షీని హైదరాబాద్కు పంపారు పటేల్. నిజాంతో మాట్లాడి పరిస్థితిని వివరించారు మున్షీ. భారత్ సైనిక చర్యకు దిగితే పరిస్థితి ఎలా ఉంటుందో స్పష్టం చేశారు. భారత సైన్యాన్ని ఎదుర్కోలేమనే విషయం నిజాంకు అర్థమైంది. విలీనానికి సహకరిస్తాననే సంకేతాలిచ్చారు. కానీ ఆ విషయాన్ని రజాకార్లకు గాని తమ సైన్యానికి గాని చెప్పలేదు నిజాం. ఫోకస్ అంతా లొంగిపోతే ప్రతిగా అందే ప్రయోజనాలపైనే పెట్టాడు నిజాం. లొంగిపోయాక తనపై సైనిక విచారణ ఉండకూడదని, తనకు శిక్ష వేయకూడదన్నది నిజాం మొదటి షరతు. రాజభరణం, ఇతర సదుపాయాల గురించి బేరసారాలు నడిచాయి. అయితే ఈ విషయాలేవి నిజాం సైన్యానికి కాని రజాకారులకు చెప్పలేదు. దీంతో భారత సైన్యం దాడి మొదలుపెట్టినప్పుడు ప్రతిఘటించి చావు దెబ్బతిన్నారు నిజాం సైనికులు. సెప్టెంబర్ 12 తెల్లవారుజామున సైనిక చర్య ప్రారంభమైంది. తొలుత దీనికి ఆపరేషన్ కాటర్పిల్లర్ అనే పేరు పెట్టారు. తర్వాత ఆపరేషన్ పోలోగా మార్చారు. మద్రాస్, ముంబై రాష్ట్రాల నుంచి హైదరాబాద్ సంస్థానం వైపు కదలాలని భారత సైన్యం ఆదేశాలిచ్చింది. నలువైపుల నుంచి భారత సైన్యం హైదరాబాద్ సంస్థానంలోకి చొచ్చుకొచ్చింది. Strike force, smash force, kill force, Veer force బలగాలు ముందుకు కదిలాయి. షోలాపూర్ హైదరాబాద్ మార్గంలో పశ్చిమ దిశ నుంచి మేజర్ జనరల్ జయంతనాథ్ చౌదరి నాయకత్వంలోని దళం బయలుదేరింది. విజయవాడ హైదరాబాద్ మార్గంలో తూర్పు దిశ నుంచి మేజర్ జనరల్ ఏఏ రుద్ర నాయకత్వంలోని దళం ముందుకు నడిచింది. ఈ దళాల దాడి సాగుతుండగానే రైల్వే మార్గాల రక్షణతో పాటు నిజాం సైన్యం రజాకారులు పారిపోకుండా ఉండేందుకు దక్షిణాన కర్నూలు వైపు నుంచి మరో దళం కదిలింది. ఉత్తర దిశలోని జాల్నా వైపు నుంచి ఇంకో దళం దాడి మొదలుపెట్టింది. స్ట్రైక్, స్మాష్, కిల్, వీర్ ఫోర్సులుగా 9వ డోగ్రా బెటాలియన్, 1వ ఆర్మర్డ్ బ్రిగేడ్, 7వ, 9వ ఇన్ఫాంట్రీ బ్రిగేడ్లు దాడులు ప్రారంభించాయి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యుద్ధ విమానాలు కూడా ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. ప్రస్తుతం మహారాష్ట్రలోని నల్దుర్గ్ ప్రాంతంలో నిజాం సైన్యం ఏర్పాటు చేసుకున్న శిబిరం తమ వశమైందని సెప్టెంబర్ 13న ఉదయం భారత సైన్యం ప్రకటించింది. యుద్ధ ట్యాంకులు నిజాం సైనిక పోస్టులను ధ్వంసం చేశాయి. విజయవాడ హైదరాబాద్ మార్గంలో నిజాం సంస్థానంలోకి పెద్ద ఎత్తున ట్యాంకులతో భారత సైన్యం ప్రవేశించింది. అటు షోలాపూర్ నుంచి జేఎన్ చౌదరి ఆధ్వర్యంలో భారత బలగాలు హైదరాబాద్ వైపు దూసుకువచ్చాయి.
భారత్ యుద్ధ విమానాలు హైదరాబాద్ సంస్థానంలోని ఉస్మానాబాద్, వరంగల్తో పాటు ఇతర విమానాశ్రయాలపై బాంబులు వేశాయి. దీంతో నిజాం విమానాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. భారత బలగాలు వేగంగా నిజాం సంస్థానంలోకి చొచ్చుకొచ్చాయి. నిజాం నుంచి స్పష్టమైన ఆదేశాలు లేకపోవడంతో భారత సైన్యాలను ఎదుర్కొనే విషయంగా నిజాం సైన్యం ధీటుగా వ్యవహరించలేకపోయింది. కొద్దిపాటి ప్రతిఘటనతోనే లొంగిపోవడమో పారిపోవడమో జరుగుతూ వచ్చింది. ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో ఉన్న కీసర ప్రాంతంలో మాత్రం భీకర యుద్ధం జరిగింది. నిజాం అవుట్పోస్ట్ భారత సైన్యంపై రజాకారుల దండు దాడికి దిగింది. చాలాసేపు పోరాటం జరిగాక భారత సైన్యం యుద్ధ ట్యాంకుతో దాడి చేయడంతో నిజాం అవుట్పోస్ట్ నామరూపాలు లేకుండా పోయింది. ఖమ్మం వద్ద కూడా అలాగే జరిగింది. వందల మంది చనిపోతూ ఉండడంతో నిజాం సైన్యం వెనకడుగు వేసింది. కాసిం రజ్వీ దీన్ని తట్టుకోలేకపోయాడు. నిజాంపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. భారత్పై దాడి చేసి తమకు సహకరించాలని పాకిస్తాన్ను కోరాడు. కానీ పాకిస్తాన్ స్పందించలేదు. భారత సైన్యాన్ని ఎదుర్కోలేక నిజాం సేనలు తోకముడిచాయి. భారత సైన్యం ఒక్కో పట్టణాన్ని తమ అధీనంలోకి తీసుకుంటున్న నిజాం మాత్రం తప్పుడు వార్తలు ప్రసారం చేయించాడు. నిజాం సైన్యం గెలుస్తుందంటూ వదంతులు వ్యాపింపజేశాడు. సెప్టెంబర్ 17న జేఎన్ చౌదరి ఆధ్వర్యంలోని భారత బలగాలు హైదరాబాద్ శివార్లోని పటాన్చెరువు చేరుకున్నాయి. దీంతో నిజాం సైన్యాధ్యక్షుడు ఇద్రూస్ లొంగిపోతున్నట్లు ప్రకటించాడు. భారత సైన్యం హైదరాబాదులోకి ప్రవేశించిందనే వార్త తెలియగానే నిజాం తీవ్ర ఆందోళనకు గురయ్యాడు. ఇక నిజాం ఎవరినీ నమ్మే స్థితిలో కనిపించలేదు. వెంటనే భారత రాయబారి మున్షీని పిలిపించి తాను లొంగిపోతున్నట్లు తెలిపాడు. దీంతో నిజాం లొంగుబాటు విషయాన్ని హోంమంత్రి పటేల్కు మున్షీ తెలిపారు. హైదరాబాద్ సంస్థానం మంత్రివర్గాన్ని అత్యవసరంగా సమావేశపరిచారు. అందరినీ రాజీనామా చేయాల్సిందిగా ఆదేశించారు. అందరూ రాజీనామా చేసి నిజాం తీసుకునే నిర్ణయాలకు కట్టుబడి ఉంటామని ప్రకటించారు. నిజాం ఈ విషయాన్ని భారత ప్రభుత్వానికి తెలిపి సైన్యాన్ని ఎదిరించబోనని మాటిచ్చారు. ప్రతిగా విలీనం తర్వాత తనకు ప్రాధాన్యమున్న హోదా ఇవ్వాలని, 200 కోట్ల నగదు ఇవ్వాలని, తన బిరుదులను కొనసాగించాలని, తన ఆస్తులు తనకే దక్కాలని కోరారు. ఆపరేషన్ పోలో కోసం 3,50,00,000 రూపాయలు ఖర్చయింది. మొత్తం 66 మంది భారత సైనికులు చనిపోయారు. 97 మంది గాయపడ్డారు. నిజాం సైన్యంలో 490 మంది చనిపోగా 122 మంది గాయపడ్డారు. నిజాం లొంగుబాటు ప్రక్రియలో పటేల్ చాలా తెలివిగా వ్యవహరించారు. ముఖ్యంగా సెప్టెంబర్ 18న ఐక్యరాజ్య సమితిలో భారత్కి వ్యతిరేకంగా నిజాం వేసిన పిటిషన్పై విచారణ జరగాల్సి ఉంది. అయితే విచారణ జరగడానికి ముందే నిజాం లొంగిపోయాడనే విషయాన్ని అంతర్జాతీయ సమాజం దృష్టికి తీసుకువెళ్లాలనేది పటేల్ ఆలోచన. అందుకే హైదరాబాద్లో భారత రాయబారి మున్షీ సహాయంతో నిజాం ద్వారా దక్కన్ రేడియోలో లొంగుబాటు ప్రకటన చేయించారు పటేల్. నిజాం లొంగుబాటు ప్రకటనతో ఐక్యరాజ్య సమితిలో హైదరాబాద్ సంస్థానం వేసిన పిటిషన్కు ప్రాధాన్యత లేకుండా పోయింది. పిటిషన్పై విచారణ నిలిచిపోయింది. తన పిటిషన్ను వెనక్కి తీసుకుంటున్నానంటూ దక్కన్ రేడియోలో నిజాం ప్రకటన చేశారు. బీబీసీ రేడియోలోనూ నిజాం ప్రకటన ప్రసారమైంది. 1979 వరకు నిజాం పిటిషన్ ఐక్యరాజ్య సమితిలో పెండింగ్లోనే ఉంది. తర్వాత దాన్ని కొట్టివేశారు. లొంగిపోయిన నిజాం సైన్యాధ్యక్షుడు ఇద్రూస్ను ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా నియమించింది ఇండియన్ ఆర్మీ. అలాగే ఖాసిం రజ్వీని అరెస్టు చేసి జైలుకు పంపారు. తర్వాత అతను పాకిస్తాన్కు వెళ్లిపోయాడు. లొంగిపోయిన నిజాం తనకు రజాకారులతో సంబంధం లేదని ప్రకటించాడు.
లొంగిపోయిన నిజాంను ఏం చేయాలనే విషయంపై భారత ప్రభుత్వం తీవ్రంగా చర్చించింది. ప్రస్తుతానికి నిజాం రాజు పేరుపైనే పరిపాలన సాగించాలని, పౌర ప్రభుత్వాన్ని భారత సైన్యం ఏర్పాటు చేస్తుందని పటేల్ నిర్ణయించారు. జనరల్ జేఎన్ చౌదరిని సైనిక గవర్నర్గా నియమించి పాలనను పర్యవేక్షించే బాధ్యతలు అప్పగించింది కేంద్ర ప్రభుత్వం. ఆపరేషన్ పోలో పూర్తయిన సెప్టెంబర్ 17 నుంచి హైదరాబాద్ సంస్థానంలో భారత చట్టాలు అమల్లోకొచ్చాయి. ముఖ్యంగా త్రివర్ణ పతాకం సగర్వంగా తెలంగాణ గడ్డపై రెపరెపలాడింది. తర్వాత హైదరాబాద్ రాజ్ ప్రముఖ్గా నిజాంను నియమించింది కేంద్ర ప్రభుత్వం. చనిపోయే వరకు నిజాం ఆ పదవిలో కొనసాగారు. మొత్తానికి నాటి కేంద్ర హోంమంత్రి సర్దార్ పటేల్ చక్రవ్యూహంలో చిక్కుకున్న నిజాంకు హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడం మినహా మరో మార్గం లేకుండా పోయింది. తర్వాత కాలంలో నిజాం రాజ్ ప్రముఖ్గా కొనసాగిన అరాచకాలు, అణచివేతల నుంచి హైదరాబాద్ సంస్థానంలోని ప్రజలకు శాశ్వతంగా విముక్తి లభించింది.
అధికార మదంతో పొగరెక్కిన నిజాం నవాబుకు దడ పుట్టించడంలో ఓరుగల్లు కీలక పాత్ర పోషించింది. దోపిడీలు, అరాచకాలతో కూడిన గడీల పాలనకు వ్యతిరేకంగా పోరాడింది. రజాకార్ల అకృత్యాలకు ధీటుగా సమాధానం చెప్పారు ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన సాయుధ పోరాట యోధులు.
బాంచందొర అంటూ సలాం కొట్టిన చేతులే కొడవలి పట్టి పోరాటానికి సిద్ధమయ్యాయి. స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం తూటాలకు గుండెలను ఎదురొడ్డాయి. ఖాసిం రజ్వీ కన్నెర్రజేస్తే బిక్కుబిక్కుమన్న వాళ్లే తిరగబడి నిజాం వెన్నులో వణుకు పుట్టించారు. భూమి కోసం, భుక్తి కోసం, తమ ప్రాంత విముక్తి కోసం పోరాడి ప్రాణాలను తృణప్రాయంగా విడిచిన ఘన చరిత్ర ఉమ్మడి వరంగల్ జిల్లాకే దక్కుతుంది. కడవెండి, పరకాల, బైరాన్పల్లి, ఖిలా వరంగల్, చంద్రగిరిగుట్టల ప్రాంతాల్లో సాయుధ రైతాంగ పోరాటం సాగింది. రజాకార్లు, దేశ్ముఖ్లను తరిమికొట్టేందుకు తొలితరం ఉద్యమంలో చాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య, షేక్ బందగి, ఖిలా వరంగల్లో ముగిలయ్య లాంటి వాళ్లు ప్రాణాలను పణంగా పెట్టి పోరాడారు. హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో కలపాలని పరకాలలో జరిగిన స్వాతంత్ర పోరాటం మరో జలియన్ వాలాబాగ్గా మారింది. 1947 సెప్టెంబర్ 2న జాతీయ జెండా ఆవిష్కరణకు వచ్చిన వాళ్లపై నిజాం సైనికులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. దీంతో 23 మంది చనిపోయారు. మరో ముగ్గురిని మొగుళ్లపల్లి మండలం రంగాపురం గ్రామంలో చెట్టుకు కట్టేసి కాల్చి చంపారు. బైరాన్పల్లిలో గ్రామ స్వరాజ్యంలో ఉద్యమించిన 92 మంది నిజాం సేనల చేతుల్లో బలయ్యారు. బైరాన్పల్లి పక్క గ్రామమైన లింగాపూర్ను బూడిద చేసేందుకు రజాకారులు మూకుమ్మడిగా దాడి చేశారు. ఇళ్లకు నిప్పు పెట్టారు. ఈ వార్త బైరాన్పల్లి, దూల్మిట్ట గ్రామాలకు చేరింది. బైరాన్పల్లికి చెందిన 30 మంది లింగాపూర్కు చేరుకున్నారు. దూల్మిట్ట నుంచి 30 మంది దాకా వచ్చారు. రజాకారులు గ్రామాన్ని లూటీ చేశారు. సామాగ్రితో తిరిగి వెళ్లిపోవడానికి సిద్ధమయ్యారు. దూల్మిట్ట, బైరాన్పల్లి గ్రామాల నుంచి వచ్చిన జనం కర్రలు, గొడ్డళ్లతో రజాకారులపై దాడి చేశారు. దీంతో రజాకారులు దోచుకున్న సామాగ్రిని వదిలేసి కాల్పులు జరుపుకుంటూ పారిపోయారు. ఈ తిరుగుబాటు ఇతర గ్రామాలకు వ్యాపించింది.
తిరుగుబాటు వార్త నిజాం నవాబుకు చేరింది. పారిపోయి వచ్చిన రజాకారులపై నవాబు ఆగ్రహం వ్యక్తం చేశాడు. మతోన్మాద ఖాసిం రజ్వీ ఆగ్రహంతో రగిలిపోయాడు. రజాకారులు మళ్లీ దాడికి తెగబడ్డారు. అయితే దాడిని ముందే ఊహించారు గ్రామస్తులు. బురుజుపై గంటలు కట్టి కాపలా కాశారు. కొడవళ్లు, గొడ్డళ్లు, కారంపొడి లాంటివి ఆయుధాలుగా సిద్ధం చేసుకున్నారు. అయితే భైరాన్పల్లిని చుట్టుముట్టిన రజాకారులు దాడి చేశారు. కాల్పులు ప్రారంభించారు. బురుజుపై గంట మోగడంతో గ్రామస్తులు జాగ్రత్త పడ్డారు. రజాకారులు గ్రామంలో అడుగుపెట్టకుండానే తరిమికొట్టారు. రజాకారులను మరింత ధీటుగా ఎదుర్కోవడానికి బురుజుపై మందుగుండు సామాగ్రి ఏర్పాటు చేశారు. ఇద్దరు వ్యక్తులు 24 గంటలు తుపాకులు పట్టుకుని కాపలా కాసేలా ఏర్పాటు చేశారు. నగారా మోగగానే భైరాన్పల్లి చుట్టుపక్కల ఉన్న వల్లంపట్ల, కూటిగల్, బెక్కల్, కొండాపూర్, లింగాపూర్, దూల్మిట్ట గ్రామాల నుంచి పరిగెత్తుకుంటూ భైరాన్పల్లికి చేరుకునేవారు. 1948 ఆగస్టు 27న 500 మందికి పైగా రజాకారులు, నిజాం సైనికులు జనగామ సిద్దిపేట రోడ్డు మీదుగా చేరుకున్నారు. అక్కడి నుంచి సైన్యాన్ని మళ్లించి 6 మైళ్ల పరిధిలోని భైరాన్పల్లిని చుట్టుముట్టారు. బుర్జుపై నగారా మోగింది. చిన్న ఫిరంగి కాల్పులు జరుపుతూ ఊరికి దగ్గరగా చేరుకున్నారు సైనికులు. పెద్ద ఫిరంగులతో 13 గుండ్లను పేల్చారు. గ్రామంలో అనేక చోట్ల నిప్పంటుకుంది. కొన్ని ఇళ్లు నేలమట్టమయ్యాయి. బురుజుపై ఉన్న ఇద్దరు యువకులు కూడా రజాకారుల ఫిరంగి గుళ్లకు బలయ్యారు. బురుజుపై ఉన్న మందుగుండు నిప్పంటుకుని మొత్తం కాలిపోయింది. దీంతో రజాకారులు గ్రామంలోకి చొరబడ్డారు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరినీ కాల్చేశారు. మహిళలపై అత్యాచారాలు చేశారు. పట్టుకున్న యువకుల్ని బురుజు వద్దకు తీసుకొచ్చి వరుసగా నిలబెట్టి కాల్చారు. ఒక్కరోజే 92 మంది రజాకారుల తూటాలకు ప్రాణాలు వదిలారు. 77 ఏళ్లైనా నేటికి ఆ విషాద ఛాయలు భైరాన్పల్లిని వీడలేదు.